సహోదరుడు డానీ గారు వచ్చి team పరిచయం చేయవలసిందిగా కోరుచున్నాం. తదుపరి మన మధ్యన సెయింట్ థామస్ సంఘం స్త్రీల సమాజం వారు ఉన్నారు. వారు కూడా ఒక పాట పాడడానికి సిద్ధపడి ఉండవలసిందిగా కోరుచున్నాం. ఈ team పరిచయం అయిన తరువాత సెయింట్ థామస్ సంఘం స్త్రీల సమాజం వారు వచ్చి ఒక పల్లవి చరణం పాడి వినిపించవలసిందిగా కోరుచున్నాం.
Hello, check. Praise Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిది. Teamని పరిచయం చేయబోతున్నాం. అక్కడ మీకు స్క్రీన్ మీద అక్కడ కనిపిస్తుంది కదా, తెర మీద, MFC అంటే musician for Christ. దేవుణ్ణి మేము మ్యూజిషియన్స్ అందరూ కూడా ఒక తీర్మానం తీసుకున్నాం. చాలా ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి. మా మ్యూజిషియన్స్ చాలామంది చాలా చాలా దూరం వెళ్తూ ఉంటారు. ఇంచుమించు చెప్పాలి అంటే మీటింగు ప్రారంభంలో వచ్చేది మ్యూజిషియన్సే. అవి మీరు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో ఇంటికి వెళ్ళేది 2, 3 లేకపోతే 4 అయ్యే టైం కూడా ఉన్నాయి. చాలా భయంకరమైన ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి. మొట్టమొదటి సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఈ 2 సంవత్సరాల ప్రయాణం మొట్టమొదటిగా అశోక్ ప్యాడ్ ప్లేయరు సంసులగూడెంలో వారు డీముప్పారంలో వాళ్ళ ఇంటి దగ్గర కూడుకుని అక్కడ ప్రార్థించుకుని మ్యూజిషియన్స్, కీబోర్డ్ ప్లేయర్స్ కానీ, ప్యాడ్ ప్లేయర్స్ కానీ, తర్వాత సింగర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక తీర్మానానికి వచ్చి, తబలా వాయించేవారు కానీ వాళ్ళందరూ కూడా ఒక తీర్మానం తీసుకుని ప్రభు కోసం మనం కూడా పరిచర్య చేద్దాం అని తీర్మానం తీసుకుని వారి ఇంటి దగ్గర కూర్చుని కూడుకుని ప్రార్థన చేసుకుని ప్రారంభించి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయింది ఈ ప్రయాణం. ఈ ప్రయాణం అంటే మేము ఇక్కడ ఎందుకు వచ్చామో ఏంటో మీకు తెలియాలి కాబట్టి మేము చెప్తున్నాం. మేము ఇక్కడికి వచ్చి చర్చ్ పెట్టడానికో, లేకపోతే కానుకలు పట్టుకోవడానికో, లేకపోతే మీ దగ్గర ఏదో ఆశించడానికో మాత్రం రాలేదు. దేనికోసం వచ్చామంటే కేవలం దేవుని పని చేయడం కోసమే. హల్లెలూయా. దేవుని సువార్త ప్రకటించడం కోసమే ధ్యేయంగా ప్రకటించుకుని ప్రతి ఒక్కరు కూడా తీర్మానం తీసుకుని చాలా చాలా మందికి కూడా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. మేము చాలా ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఆర్టిస్టులు చాలామంది కూడా రోడ్ యాక్సిడెంట్లో చాలామంది చనిపోయారు కూడా.
ఎంతోమంది ఇలా చనిపోతున్నారు. కానీ ఒక ఆలోచన వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఒక తీర్మానం తీసుకున్నాం. దేవుడి కోసం మనం టైం కాని టైంలో వస్తున్నాం, మనం కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు కూడా కూడుకుని మాట్లాడుకుని ఈ ప్రయాణాన్ని ప్రారంభించి, ఎవరి దగ్గర ఏది కూడా మేము ఆశించం, కేవలం దేవుడు వాక్యం ఎవరైతే నెల నెల ఒక నెల ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకుని ఎక్కడైతే సువార్త సరిగ్గా అందట్లేదో, ఎక్కడైతే బలపడలేకుండా లేకపోతే వాక్యం విషయంలో కొంచెం బలహీనంగా ఉన్నారో బలపరచడం కోసం మేము కొన్ని గ్రామాలు నెలకు ఒక గ్రామం సెలెక్ట్ చేసుకుని మేము అక్కడికి వచ్చి చిన్న ఇలాగా కూడికలు పెట్టి ఒక చిన్న ఒక రోజే పెట్టి వాళ్ళకి వాక్యం అందించడానికి ఒక మంచి దైవ సేవకులను కూడా మేమే చూసుకుని ఇవన్నీ కూడా మేమే ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరు కూడా సహకరించుకుంటూ ఈ పరిచర్య కొనసాగిస్తున్నాం. ఈ పరిచర్యలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారు. ఎవరు కూడా ఖాళీగా ఉండేవారు కాదు. ప్రతి ఆర్టిస్టులు కూడా కష్టపడే వాళ్ళే. వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చినా కూడా, 600 ఇచ్చినా, 500 ఇచ్చినా కూడా ఉదయం సాయంత్రం 6 గంటలకు వెళ్ళి రాత్రి 3 లేకపోతే తెల్లవారుజామున 3 గంటలకు వచ్చేవాళ్ళే వీళ్ళందరూ కూడా. ఈ ప్రయాణంలో ఎన్నో యాక్సిడెంట్. మొన్న చెప్పాలంటే నాకే విజయవాడ వెళ్ళి వస్తుంటే నా కారుని వెనకాల ఒక వ్యాన్ వచ్చి కొట్టేసింది, బ్రేక్ ఫెయిల్యూర్ అయిపోయి. అది ఎప్పుడైతే టైర్ కొట్టిందో అది వెళ్ళి ఓస లాంటిది గుచ్చుకుని అది ప్యాచ్ పడి పక్కకు లాగింది. లేదంటే మాకు ముందుగా ఒక వ్యాన్ ఉంది, ఆ వ్యాన్కి మేము అతుక్కుపోయి ఈ పాటికి నీ మధ్యన ఉండేవాడిని కాదు. అది కూడా తలుచుకుని చాలా దేవుడి కోసం ప్రయాసపడి దేవుడి పని చేస్తే ఖచ్చితంగా ఆయన కాపుదల ఉంటుంది. కాబట్టి ఆర్టిస్టులు అందరూ కూడా ఎక్కడైతే సంఘాలు ఉన్నాయో, అక్కడైతే పిలువబడుతున్నారో ప్రతి చోటుకి కూడా వెళ్ళి వారు దేవుడు పని చేస్తూ నెలకు ఒక చోట ఈ సువార్త కూడిక అనేది సంగీత ఆర్టిస్టులు అందరూ కూడా ఇంచుమించు 70 మంది ఉన్నాం. మీరందరూ కూడా విని మీ హృదయాల్లో భద్రపరుచుకుని బలపరిచి దేవుడు మీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి టీం మెంబర్స్ అందరూ కూడా ఒకసారి స్టేజ్ మీదకి వచ్చినట్లయితే ఫ్రంట్కి అందరూ కూడా టీం మెంబర్స్ అందరూ కూడా ఒకసారి ఎదరికొచ్చి.
హల్లెలూయా. రక్షణ రాజు గారు ఈరోజు మనకి సందేశం ఇవ్వడానికి వచ్చి ఉన్నారు కనుక మన పిలుపు మేరకు, మనం ఆహ్వానించిన మేరకు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన బ్రదర్ రక్షణ రాజు గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ముఖ్య ప్రసంగికులుగా మన మధ్యకి వచ్చి ఉన్నారు. అందరూ చప్పట్లు కొట్టి దేవుని దైవ సేవకులను స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం. దయచేసి అందరూ చప్పట్లు కొడదాం. ఈ సమయంలో బ్రదర్ జేమ్స్ గారు, చర్చ్ ప్రెసిడెంట్ గారు, వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
బ్రదర్ జేమ్స్ గారు, సిహెచ్ జేమ్స్ గారు, చర్చ్ ప్రెసిడెంట్ గారు, దయచేసి వారు ఉన్నట్లయితే దయచేసి స్టేజ్ మీదకి దయచేసి వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రండి రండి, ప్లీజ్ ప్లీజ్, దయచేసి రండి. పెద్దలను గౌరవించడం మంచిది, దయచేసి రండి. సిహెచ్ చంటి గారు, గనిరాజు గారు, వారు కూడా ఉన్నట్లయితే దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. టి రాజారావు మాస్టర్ గారు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే విజయ్ కుమార్ గారు, సండే స్కూల్ మాస్టారు, దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి రండి, దయచేసి రండి. దయచేసి రత్నరాజు గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, ఈ యొక్క team కొరకు మా యొక్క ప్రయాణం, MFC team ప్రయాణము మొదలుపెట్టి దగ్గర దగ్గరగా 4 years అవుతుంది. అప్పటి నుంచి ప్రతి నెల కూడా ఇలాగ మీటింగ్ చేస్తూ దేవుని మహిమపరుస్తూ ఇక ప్రయాణం జరుగుతున్నది. కాబట్టి ఈ team ఇంకా ముందుకు కొనసాగులాగున ఎన్ని అడ్డులు ఆటంకాలు వచ్చినా సరే ఆగిపోకుండా దేవుని మహిమార్థమై, దేవుని నామ మహిమార్థమై, దేవుని వాక్యము వెదజల్లుట కొరకు ఈ యొక్క team ఇంకా ముందుకు కొనసాగినట్లుగా మన మధ్యన ఉన్నటువంటి బ్రదర్ జేమ్స్ గారు ప్రార్థన చేయవలసిందిగా, ఈ team కొరకు వచ్చిన ప్రార్థన చేయవలసిందిగా వారికి రత్నరాజు గారు వచ్చి చిన్న ప్రేయర్ చేయవలసిందిగా కోరుచున్నాం. రండి సార్, రండి ప్లీజ్. ఈ సమయంలో team కొరకు మన మధ్యన ఉన్నటువంటి విజయ్ కుమార్ మాస్టర్ ప్రార్థన చేస్తారు. దయచేసి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాం.
అందరం కలిసి కళ్ళు మూసుకుని ప్రార్థనలో నాతో కలిసి ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాం. ప్రేమగల దేవ, సర్వోన్నతుడా, మహోన్నతుడా, ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా, నీ యొక్క నామమును కొనియాడుటకు ప్రభా, ఈ యొక్క సమయంలో ప్రభా మమ్మల్ని అందరినీ ఒక చోటకు చేర్చినందుకు ప్రభా నీకు వందనములు స్తోత్రములు యేసయ్యా. పరిశుద్ధుడైన ప్రభా, ఈ యొక్క సమయంలో ప్రభా ఎంతోమంది ప్రభు చూడలేకపోయినారు ప్రభా. నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి ప్రభా, నీ యొక్క సన్నిధిలో ప్రభా, నీ యొక్క సజీవుల రెక్కల కింద ప్రభా మమ్మల్ని కాచి కాపాడి ప్రభా, నీ యొక్క సన్నిధిలో ప్రభా మమ్మల్ని చేర్చినందుకు ప్రభా, నిలబెట్టినందుకు ప్రభా నీకు వందనములు స్తోత్రములు యేసయ్యా ప్రభా.
ఇదిగో నాయన ప్రభా, ప్రత్యేకంగా ప్రభా నీ యొక్క నామమున ప్రభా నీ యొక్క సువార్తను వెదజల్లడానికి ప్రభా నువ్వు ఏర్పరచుకున్న ప్రభా యొక్క టీంని ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాం యేసే ప్రభా. నీ యొక్క నామమున ప్రభా వీరు చేస్తున్న పరిచర్యని ప్రభా నూరంతలుగా ప్రభా ఆశీర్వదించమని ఫలవంతం చేయమని అడుగుచున్నాను యేసే ప్రభా. మా యొక్క సొంత శక్తితో కాదు కానీ యేసే ప్రభా నీ యొక్క నామమున ప్రభా పరిశుద్ధాత్మ నామమున ప్రభా నీ యొక్క టీంని బలపరచని ఆశీర్వదించమని అడుగుచున్నాను యేసే ప్రభా. ఈ యొక్క ప్రార్థన మీటింగ్లో ప్రభా ఇంకా ముందుకు వెళుచుండగా ప్రభా నీ యొక్క పరిశుద్ధాత్మ సన్నిధిని ప్రభా మా మధ్య ఉంచి ముందుకు నడిపించమని నజరేయుడైన మా యేసు.